పాకిస్తాన్ దాడులను భారత మీద తిప్పికొడుతుంది భీకరమైనటువంటి దాడులతో పేటరేగిపోతున్నటువంటి పాకిస్తాన్ సైన్యానికి వాయుసేనకి భారత ధీటైనటువంటి సమాధానం ఇస్తుంది పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయుసేనను అక్కడ దాడి చేస్తున్నటువంటి స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మూకుమ్మడిగా త్రిధలాలు భారత సైన్య త్రిధలాలు కూడా రంగంలోకి దిగాయి కరాచి నుంచి లాహోర్ వరకు అన్ని స్థావరాలను ధ్వంసం చేసేటువంటి దిశగా అడుగులు వేస్తున్న ఇప్పటికే ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా రంగంలోకి దిగింది ఈ నేపథ్యంలో వరుస క్షిపణిలతో దాడి చేస్తుంది భారత్ పాకిస్తాన్ చేసినటువంటి ఈ దుశ్చర్యకు ప్రతీకారంగా కౌంటర్గా రిప్లై ఇస్తుంది వారు చేస్తున్నటువంటి దాడులు వారు చేస్తున్నటువంటి వైమానిక విమానాలను కూల్ చేస్తూ ప్రతిగా దాడులు కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో తాజాగా పాకిస్తాన్ ప్రధాని ఇంటి సమీపంలో ఆయన ఉన్నటువంటి స్థావరం సమీపంలోనే ఒక మిసైల్ దాడి కూడా భారత సైన్యం చేసినట్టుగా కనపడుతుంది ఈ నేపథ్యంలో పాక్ ప్రధాని షహబాజ్ అక్కడి నుంచి పారిపోయినట్టుగా సమాచారం అందుతుంది అంతేకాదు అక్కడి నుంచి సేఫ్ ప్లేస్ కి తరలించడమే కాకుండా అసలు పూర్తిగా పాకిస్తాన్ నుంచే షహబాజ్ పారిపోబోతున్నారా అక్కడి నుంచి పూర్తిగా వేరే దేశాలకు వెళ్ళిపోబోతున్నారా అనేటువంటి ఒక వార్త ఇప్పుడు సంచలనంగా మారింది ప్రస్తుతానికైతే సేఫ్గా అక్కడి నుంచి వేరే ప్రాంతానికి అయితే అయితే తెలుస్తుంది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు ప్రేమ్ ఎస్ ప్రేమ్ పాకిస్తాన్ పైన ప్రతి దాడికి దిగుతున్నటువంటి భారత సైన్యం ఒక సంచలన విజయాన్ని సాధించినట్టు కనపడుతుంది ఇప్పటికే అటు పాక్ ప్రధాని కూడా ఈ అంశంలో పారిపోతున్నట్టుగా అంటే అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తరలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి పాక్ ప్రధాని ప్రస్తుతం ఎక్కడున్నారు ఎలాంటి దాడులు కొనసాగుతున్నాయి అక్కడ సాయి ఓ రకంగా పాకిస్తాన్ ఇండియా మధ్య ఒక భీకరమైన బోర్డు కొనసాగుతుంది ఎందుకంటే దాదాపు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ ఏదైతే దాడి చేసిందో ప్రతికుందో అప్పటి నుంచి పాకిస్తాన్ కు పాకిస్తాన్ కు నిద్ర పట్టడం లేదు గా ఆ అడ్డగోలు మాటలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ప్రస్తుతం మనం చూడొచ్చు తాజాగా ఇండియా పైన ఇండియా ఆర్మీ పైన ప్రజల పైన దాడి చేసే ఒక దుర్మార్గమైన చర్య కోనుకున్నారు దాన్ని ప్రభుత్వం భారత ఆర్మీ త్రివిధ దళాలు మొత్తం కూడా సంయుక్తంగా తిప్పికొడుతున్నాయి ఎప్పటికప్పుడు ప్రజల్ని సేఫ్ చేస్తూనే మరోవైపు యుద్ధ గంటలు మోగిస్తూ యుద్ధ సైరన్ మోగిస్తూ ప్రజలందరినీ అలర్ట్ చేస్తున్నారు మరోవైపు పాకిస్తాన్ కి సంబంధించిన మిసైల్స్ రాకెట్స్ భారత్ పైన పడకుండా భారత భూభాగం పైన పడకుండా ఆకాశంలోనే వాటి అన్నింటినీ మట్టు పెడుతున్న పరిస్థితి మరోవైపు ఒక చిన్న హాస్యాస్పదమైన విషయం చెప్తాను ఈ యొక్క ఎంటైర్ సిచ్యువేషన్ లో మన భారత్ కు సంబంధించిన ప్రధానమంత్రి మోడీ ఇక్కడ అజిత్ దోమల్ తోటి అదే విధంగా రక్షణ శాఖకు సంబంధించి త్రివిధ దళాధిపతులతోటి సమావేశం నిర్వహిస్తుంటే పాకిస్తాన్ కు చెందిన ఆ ప్రైమ్ మినిస్టర్ షెహాజ్ షరీఫ్ ఇప్పుడు ప్రస్తుతం తప్పించుకొని తిరుగుతున్నట్లుగా తెలుస్తుంది ఆయనను అక్కడున్న ఆర్మీ కావచ్చు అక్కడున్న సిబ్బంది ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు ఆయన దేశం విడిచిపోయారా లేదంటే బంకర్లలో దాచుకున్నారా లేదంటే భయం గుప్పిట్లో ఆయన ఆ నిమగ్నం అయిపోయి ఉన్నారా అనే విషయం బయటకైతే క్లారిటీ రాలే ప్రస్తుతం అయితే ఆయన ఆ తప్పించుకో తిరుగుతున్నట్టు అంటే దాచుకున్నట్టు ఎక్కడో తల దాచుకున్నట్లు బంకర్లకు వెళ్ళినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది సాయి ప్రస్తుతం పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కి సంబంధించి ఇది నిజంగా ఇంత పెద్ద సీన్ ఆయన తప్పించుకొని తిరగడం అనేది మనకు ఎలా చూడవచ్చు అంటే ఒక హాస్యాస్పదంగా మనం చూడవచ్చు ప్రగల్భాలు స్టేట్మెంట్ ఇచ్చాడు పాకిస్తాన్ ప్రజల్ని రెచ్చగొట్టాడు సైన్యానికి నూరి అలాంటి ప్రధాని ఈరోజు భారత్ కౌంటర్ తట్టుకోలేక పారిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే అక్కడ పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు సాయి మొదటి నుంచి కూడా పాకిస్తాన్ చేసేది ఒక పిచ్చి కుక్క ప్రేలాపనలు లేదంటే ప్రగల్భాలకు పలకడం ఆ తినడానికి తిండి లేదు గాని మీసానికి సంపంగ నూనె రాసినట్లుగా ఇప్పుడు పాకిస్తాన్ వైఖరులు ఎందుకంటే ఆ ఏప్రిల్ ఇరవై రెండున పహ పెహల్గాం దాడి జరిగిన నాటి నుంచి దాడి మేం చేశామని కొందరు లేదంటే మేమే చేయించామని లష్కర్ తోయిబా చీఫ్ మాట్లాడడం లేదంటే పాకిస్తాన్ కు సంబంధించిన మాజీ సైనిక అధికారులు అదే విధంగా పాకిస్తాన్ సంబంధించిన ఆ ప్రధాన మంత్రిని ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ మేమే చేసాం మేము భారత్ పైన ఇంకా ప్రతీకార చర్యలు తీసుకుంటామని మాట్లాడుతూనే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెహాజ్ షరీఫ్ ఆ దాచుకోవడం అనేది చాలా నిజంగా విడ్డూరమైన సంగతి ఎందుకంటే ఒక దేశ ప్రధాని యుద్ధం జరుగుతున్న పరిస్థితి అసలు యుద్ధం చేయాల్సిన అవసరం పాకిస్తాన్ కి లేదు కేవలం భారత్ కేవలం ఉగ్రవాదులు ఉగ్రవాదుల స్థావరాల మీదనే ఆపరేషన్ సింధు పేరుతో ఉద్యమ యొక్క అటాక్ చేస్తే పాకిస్తాన్ మాత్రం ప్రగల్పాలు పలుకుతూ అక్కడ చనిపోయిన ఉగ్రవాదుల ఆ ధర్మ దహనకాండలకు పాకిస్తాన్ ఆర్మీకి ఏం అక్కడ అంటే ప్రజల దగ్గర ప్రశ్నిస్తే పరిస్థితి ఉగ్రవాదులను చంపితే పాకిస్తాన్ ఆర్మీ ఎందుకు అధికార లాంఛనాలతోటి వారి చావు కార్యక్రమాలను నిర్వహిస్తుంది అనేది ఇప్పుడున్న ప్రశ్న అయితే ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది ఈ యొక్క యుద్ధ వాతావరణం భీకరమైన వాతావరణం ఓవైపు పాకిస్తాన్ కూడా అమెరికా కూడా చెప్తుంది ఒక పెద్ద పాత్ర పోషిస్తూ రెండు దేశాలు సంయమనం పాటించాలి శాంతిని కోరుతున్నాం అని చెప్తూనే మరోవైపు ఈ పాకిస్తాన్ చేస్తున్న విచల విడితనాన్ని భారత్ అరికట్టడంతో ఆ అయిందని చెప్పొచ్చు ఇప్పటికే మన రక్షణ శాఖ ఓ ప్రకటన రిలీజ్ చేసింది ఎక్కడ కూడా పౌర సమాజానికి ఎలాంటి ఇబ్బంది జరగలేదు మరోవైపు భారత్ ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది ప్రస్తుతం మనం సమయం చూస్తే పన్నెండు పది నిమిషాలు అవుతుంది ఈ సమయంలో కూడా భారత్ ఎప్పటికప్పుడు ధీటైన సమాధానం ఇస్తుంది మనకు సంబంధించిన క్షిపణులు మొత్తం అరేబియా మహాసముద్రం అదేవిధంగా ఆ యొక్క ఆ తీర ప్రాంతాల వెంబడి మనకు సంబంధించిన సంపత్తి మొత్తం అక్కడ ఎందుకంటే ఏ క్షణాన పాకిస్తాన్ ని మట్టు పెడతారో ఏ క్షణాన్ని పాకిస్తాన్ ను భూ ప్రపంచం మీద లేకుండా చేస్తారు అనేది ఇప్పుడు ఒక వెయ్యి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది అయితే దానికోసం భారతం అని మొత్తం ఎదురు చూస్తుంది సాయి ప్రస్తుతం ఆ ఘట్టం కూడా మనకు కళ్ళ ముందే ఉంది ఇంకా మరికొన్ని గంటల్లో ఆ యొక్క పాకిస్తాన్ ను చింద్రవంద్రం చేసేందుకు భారత సైన్యం మొత్తం సిద్ధంగా ఉంది ఎట్టకేలకు పాకిస్తాన్ ను పాకిస్తాన్ అరాచక శక్తులను పాకిస్తాన్ ఉగ్రమూకలను పాకిస్తాన్ ఉగ్ర శక్తులను పాకిస్తాన్ ఉగ్ర నాయకులను కూడా పాకిస్తాన్ సరిహద్దుల ఉద్రిక్త వాతావరణం నెలకొంది యుద్ధ యుద్ధం మొదలు పెట్టిందని చెప్పొచ్చు ఒక రకంగా పాకిస్తాన్ ఈ రోజు విచ్చలవిడి దాడులతోటి రోజు భారత భూభాగంలో చేసినటువంటి దాడులను ప్రతి దాడి చేస్తూ భారత సైన్యం అక్కడ ధీటుగా ఎదుర్కొంటున్నటువంటి సందర్భం నేపథ్యంలో ఇక తగ్గేదే లేదు భారత సైన్యం కచ్చితంగా పూర్తిగా పాకిస్తాన్కు సంబంధించినటువంటి అంతాన్ని కోరుకోవాలంటూ కూడా చాలామంది నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో త్రివిధ దళాలు ఏకతాటిపైన నిలబడి ఈ రోజు మూకుమ్మడి దాడి చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది పాకిస్తాన్ చేసినటువంటి మిసైల్ దాడితోటి వారు చేసినటువంటి ఆకృత్యాలతోటి వారు సామాన్య ప్రజలపైన భారత ప్రజలపైన ఈ రకమైనటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి దాడుల నేపథ్యంలో భారత ప్రభుత్వం అదేవిధంగా సైన్యం భీకరమైనటువంటి దాడి కొనసాగిస్తుంది ఈ నేపథ్యంలో పాక్ ప్రధాని షాబాజ్ కూడా ఇంటి పక్కన కూడా ఒక మిస్సైల్ పేలినట్టుగా తెలుస్తుంది ఈ నేపథ్యంలో అక్కడి నుంచి సేఫ్ ప్లేస్ కి తనని తరలిస్తున్నట్టుగా సమాచారం అవుతుంది అక్కడి నుంచి అతను పారిపోతున్నాడా లేకుంటే విదేశాలకు వెళ్ళిపోతున్నాడా అనేటువంటి దానికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే రావాల్సి ఉంది